Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ముప్పై రెండో భాగాన్ని వినేద్దాం. ఆ తర్వాత రోజు నందు, దేవ్ సహస్ర ఇంటికి వెళ్లారు. వాళ్ళని చూసిన సహస్ర షాక్ అయి, దేవ్ మీరేంటిక్కడ? నేను ఇక్కడ ఉన్నానని మీకెలా తెలుసు అంది. ప్రణవ్ గారు హాస్పిటల్లో ఉన్నారని తెలిసి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చాకే తెలిసింది మీరు ఇదే సిటీలో ఉన్నారని, అందుకే యుక్తాన్ని చూడడం కోసం వచ్చాం అంటూ సహస్ర ముఖంలో తడబాటు చూసి, సహస్ర గారు మీరెందుకు ఇక్కడికి వచ్చారు? యుక్తాన్ని ఎందుకు మాకు దూరం చేశారు? ప్రణవ్ గారిని ఎందుకు క్షమించలేకపోతున్నారు? ఇలాంటి ప్రశ్నలు అడగడానికి మేము రాలేదు, ఎందుకంటే అది మీ పర్సనల్. మేము ఇక్కడికి కేవలం యుక్త కోసం మాత్రమే వచ్చాం, తనని చూసి వెళ్ళిపోతాం అంది నందు. తను లోపల ఉంది, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా అంది సహస్ర. సహస్ర అక్కడి నుండి వెళ్ళగానే లోపల గదిలో ఆడుకుంటున్న యుక్త నందు గొంతు విని పరుగున హాల్లోకి వచ్చి అక్కడున్న నందు దేవుళ్ళని చూసి అమ్మా డాడీ అంటూ వాళ్ళని హత్తుకుపోయింది. దేవ్ యుక్త నుదుటిపై ముద్దాడి ఎలా ఉన్నావు బంగారం అన్నాడు. అస్సలు బాలేను, నువ్వు చాలా గుర్తుకొస్తున్నావు, మిస్ you dad, ఇంకా అమ్మని కూడా చాలా మిస్ అయ్యా అంది యుక్త. నిన్ను కూడా మేము చాలా మిస్ అయ్యాం, అందుకే నీకోసం వచ్చాం అంది నందు దేవ్ దేవ్ దగ్గరున్న యుక్తాన్ని తన దగ్గరికి తీసుకొని. అమ్మా మీరు నన్ను చూడ్డానికి రోజూ వస్తానన్నారు, మరి ఎందుకు రాలేదు? ఇంకా నువ్వు నాకు అమ్మా నాన్న ఇద్దరు ఉన్నారని అన్నావు, నాతో అమ్మ ఒక్కటే ఎందుకుంది, డాడీ ఎందుకు లేరు అంటే నువ్వు నాకు అబద్ధం చెప్పావా అంది యుక్త. యుక్త నీకు చెప్పాను కదా అతను మీ అని సహస్ర అంటుంటే, సహస్ర గారు మీరు ఉండండి అని ఆమె నాపి, యుక్త మీ డాడీకి కొంచెం ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నారు, త్వరలోనే నీ దగ్గరకు వస్తారు, సరే పద మనం బాగా అల్లరి చేసి చాలా రోజులైంది మనం ఆడుకుందాం అని నందు యుక్తాని తీసుకుని లోపలికి వెళ్ళింది. అక్కడ నందు యుక్తాతో ఆడుకుంటూనే తన హ్యాండ్ బ్యాగ్లో నుండి ప్రణవ్ సహస్ర కలిసి ఉన్న ఫోటోలు తీసి సహస్ర బట్టల కింద బాగా ఇంకా ఆమె హ్యాండ్ బ్యాగ్లో పెట్టింది. కాసేపటి తర్వాత యుక్త ఇక ఆడింది చాలు, పద వెళ్ళి ఏమైనా తిందాం అని యుక్తాని తీసుకుని హాల్లోకి వెళ్ళింది. సహస్ర గారు వంట ఏం చేశారు, త్వరగా వడ్డించండి, మాకు చాలా ఆకలిగా ఉంది అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. ఒక్క నిమిషం అంటూ సహస్ర వెళ్ళి వాళ్ళకు వడ్డించింది. యుక్త తన ప్లేట్ పక్కన పెట్టి అమ్మా నువ్వు తినిపించు నాకు అంది. సరేదా అంటూ నందు యుక్తాకి తినిపిస్తూ తను కూడా తింటూ ఉంది. ఆ తర్వాత చాలాసేపు వాళ్ళ దగ్గరే ఉంది. వాళ్ళని చూశాక యుక్తాలో వచ్చిన మార్పు సహస్ర గమనిస్తూనే ఉంది. నందు నిన్ను చూస్తుంటే నాకు చాలా ఈర్ష్యగా ఉంది, నువ్వు తనని కనకపోయినా తనకి తల్లి కంటే ఎక్కువైపోయావు. ఇప్పుడు తన ముఖంలో ఉన్న నవ్వు ఇన్ని రోజులు ఒక్కసారి కూడా చూడలేదు తెలుసా అంది సహస్ర. తను మీతో కూడా ఇలానే ఉండాలంటే మీరు ప్రణవ్ గారితో కలిసి ఉండాలి, కానీ అది జరగదు. యుక్త ముఖంలో నవ్వు ఉండదు. సర్లేండి, తనని ఈ జన్మకి ఇలానే వదిలేసేయండి, కొన్ని రోజులు పోతే యుక్తాకు అలవాటైపోతుందిలే అంది నందు. నందు మాటలకి సహస్ర ఏం మాట్లాడలేకపోయింది, అలాగే సైలెంట్గా కూర్చుంది. సారీ సహస్ర గారు, మిమ్మల్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు, ఏమైనా ఎక్కువ మాట్లాడుంటే క్షమించండి. ఇక మేము ఉంటాం, ప్రణవ్ గారు హాస్పిటల్లో ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళాలి అంది నందు.
సరే నందు అని ఒక్క క్షణం ఆగి, అవును నందు, నిన్న తన చేతికి చిన్న గాయమే కదా అయింది, దానికి హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం ఏంటి? అయినా నిన్న ఫోన్ చేస్తే మీరు హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎలా వచ్చేసారు అంది. ఆర్ని ఇలా దొరికేసి దొరికిపోయానేంటి అనుకుని, అంటే సహస్ర గారు అది మేము హైదరాబాద్ నుండి రాలేదు, యాక్చువల్లీ మేము ఇక్కడికి దగ్గరలోనే ఉన్నాం, అంటే హనీమూన్కి వచ్చామన్నమాట, అందుకే ప్రణవ్ గారు కాల్ చేసిన వెంటనే రాగలిగాం అంది. ఆమె మాటలు వింటున్న దేవ్ నందుని సీరియస్గా చూస్తూ, ఏయ్ ఎందుకు అలా చెప్పావు అన్నాడు. లేకపోతే మిమ్మల్ని కలవడానికి మేము ఇక్కడికి వచ్చామని ఇదంతా మా ప్లాన్ అని చెప్పాలా? అలా చేస్తే మీ ఫ్రెండ్ లైఫ్ లాంగ్ ఒంటరిగా ఉండాల్సిందే. సరే తను మనల్నే చూస్తుంది, మనం తర్వాత మాట్లాడుకుందాం అంది నందు. ఏంటి నందు మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? అవును కానీ ఇప్పుడు ప్రణవ్కి ఎలా ఉంది అని అడిగింది. నిన్న మాల్ నుండి బయటకు వచ్చాక ఎవరో ఆయన్ని అటాక్ చేశారట. అక్కడున్న వాళ్ళు ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. సమయానికి అలేఖ్య ఉంది కాబట్టి సరిపోయింది, తనే అతన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది అంది నందు. అలేఖ్యనా? అలేఖ్య ఎవరు అంది సహస్ర. తను ప్రణవ్ గారికి కాబోయే భార్య. మీరు ఎలాగో ఆయన్ని క్షమించారు కదా, ఎంతకాలమని ఒంటరిగా ఉంటారు చెప్పండి. అందుకే వాళ్ళ నాన్నగారు చూసిన అమ్మాయికి ఓకే చెప్పారు. నిజానికి ఆయన తన కోసమే ఇక్కడికి వచ్చారు. ఇక ఆయన గురించి మీరు దిగులు పడకండి, యుక్తాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని నందు దేవ్ చేపట్టుకుని అక్కడి నుండి వచ్చేసింది. కారులో కూర్చున్నాక దేవ్ నందుని అదే పలంగా చూస్తున్నాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు అంది నందు. అసలు నీది నోరేనా, వరుస వరుసగా అలా అబద్ధాలు ఎలా చెప్తున్నావు అన్నాడు. ఇప్పుడు నేను చెప్పే అబద్ధాలే మీ ఫ్రెండ్ లైఫ్ని నిలబెడతాయి సార్, మీరు జరిగే చూస్తూ ఉండండి చాలు అంది. అది సరే కానీ ఇంతకీ అలేఖ్య ఎవరు అన్నాడు దేవ్. నందు హిహిహి అని పల్లెక్కిలిస్తూ, నిజానికి ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు, సహస్రగాల్లో జెల్సీనెస్ క్రియేట్ చేయడానికి అలా పేరు వాడేశా, నా గెస్ కరెక్ట్ అయితే ఆవిడ హాస్పిటల్కి వచ్చే అవకాశం ఉంది అంది. నువ్వు చెప్తుంది వింటుంటే నాకు పిచ్చి ఎక్క ఇలా ఉంది అన్నాడు దేవ్. నాలాంటి తెలివైన వాళ్ళతో మాట్లాడితే అలానే ఉంటుంది అంది నందు గట్టిగా నవ్వుతూ. దేవ్ ఆమె వైపే చూస్తూ ఒకలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చేసరికి నవ్వడం ఆపేసి నార్మల్ అయి, ఏంటి అలా చూస్తున్నారు, చూసింది చాలు, ఇక డ్రైవ్ చేయండి అంది. నందు వాళ్ళు వెళ్ళిన దగ్గర నుండి సహస్ర ప్రణవ్ పెళ్లి గురించి ఆలోచిస్తుంది. ఇక్కడ నన్ను ఇంత కష్టపెడుతూ హాయిగా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా, అసలు ఎలా అలా ఎలా నన్ను మర్చిపోయి వేరే అమ్మాయితో లైఫ్ షేర్ చేసుకుంటాడు? ఛా, అనవసరంగా ఇలాంటి వాడిని లవ్ చేస్తాను. అయినా నేనెందుకు ఇలా ఓవర్ రియాక్ట్ అవుతున్నాను? నేనే కదా అతన్ని వద్దనుకుని వచ్చేసాను. ఇక వాడు ఎవరిని పెళ్లి చేసుకుంటే నాకెందుకు, నాకు నా యుక్త చాలు అనుకుంది. కానీ అంతలోనే మళ్ళీ ఏదో అసహనం, ప్రణవ్ మీద చాలా కోపం వస్తుంది ఆమెకి. ఇంతలో యుక్త వచ్చి, అమ్మా నిన్న కొన్నావు కదా ఆ చాక్లెట్ ఏది అంది. అదా, అది నా బ్యాగ్లో ఉంది, ఇస్తా ఉండు అని సహస్ర తన హ్యాండ్ బ్యాగ్లో చూసింది. కానీ చాక్లెట్ ఆ బ్యాగ్లో లేదు. కానీ అందులో ఉన్న ఫోటో చూసి ఇది నా బ్యాగ్లోకి ఎలా వచ్చింది అనుకుంది. అల్మారాలో చూసింది. అక్కడ చాక్లెట్తో పాటు ఇంకొన్ని ఫొటోస్ కనిపించాయి.
సహస్ర వాటిని మంచం మీదకి విసిరేసి యుక్తాకి చాక్లెట్ ఇచ్చి, యుక్త హాల్లో కూర్చొని తిను అంది. యుక్త వెళ్ళాక మంచం మీదున్న ఫొటోస్ చేతిలోకి తీసుకుని ఒక్కొక్కటి చూస్తూ ప్రణవ్తో తన మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ, ఎందుకు ప్రణవ్ నన్ను అంత ప్రాణంగా ప్రేమించి ఎవరో ఏదో చెప్పారని నన్ను అనుమానించి నాకు దూరం అయ్యావు? నువ్వు ఆ రోజు అలా ప్రవర్తించి ఉండకపోతే ఈరోజు ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం కదా. నీ మీద నాకు కోపం ఉన్నమాట నిజమే, కానీ నిన్ను మర్చిపోయేంత కాదు. కానీ నువ్వేమో నన్ను మర్చిపోయి మరో పెళ్ళికి సిద్ధమయ్యావు. ఇదేనా నీకు నా మీద ఉన్న ప్రేమ? నేను కోపంగా ఉంటే నన్ను బ్రతమాలి బుజ్జగించి నా కోపం పోగొట్టుగా పోగొట్టాలి, కానీ నన్ను ఇలా వదిలేస్తావా అనుకుంది. అదే రోజు సాయంత్రం హాస్పిటల్లో హాస్పిటల్ బెడ్ మీద ప్రణవ్ కూర్చుని ఉంటే అతని పక్కనే ఉన్న చైర్లో దేవ్ కూర్చుని యాపిల్ తింటున్నాడు. మరోపక్క నందు ఆరెంజ్ జ్యూస్ చేస్తుంది. ఏంటి నందు ఇది, చిన్న దెబ్బకే ఇంత కట్టు కట్టించి ఇలా హాస్పిటల్లో ఉండేలా చేస్తావు? ఇలా ఉండడం చాలా కష్టంగా ఉంది. అసలు ఎందుకు ఇదంతా చేస్తు ఇదంతా అన్నాడు ప్రణవ్. కొంచెం వెయిట్ చేయండి సార్, కాసేపట్లో నేను ఎందుకు ఇలా చేస్తున్నానో మీకు అర్థమవుతుంది అంది నందు తను చేసిన జ్యూస్ తానే తాగుతూ. దుర్మార్గురాలా, నా కోసం జ్యూస్ చేసి తనే తాగేసిందా అని నందుని తిట్టుకున్నాడు ప్రణవ్. హలో మాస్టారు, మీరు నిజం పేషెంట్ కాదు జ్యూస్ ఇవ్వడానికి, ఉత్తిత్తి పేషెంట్, అందుకే నేను తాగేశా అంది నందు. ఇంతలో రోషన్, అదేనండోయ్ అమృత ఫ్రెండ్, ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పాను కదండి యుక్తాకి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్, అక్కడికి వచ్చి నందు సహస్ర వస్తుంది అన్నాడు. నందు నవ్వుతూ దేవ్ వైపు చూసి, నేను చెప్పాను కదా సార్ తను వస్తుందని, ఇప్పుడు చూడండి అసలు డ్రామా అని అతనితో అని, రోషన్ గారు నేను చెప్పింది గుర్తుంది కదా అంది. హా నందు, నేను ఫుల్గా ప్రిపేర్ అయ్యాను అన్నాడు రోషన్. ప్రణవ్ గారు మీరు కదలకుండా పడుకోండి అని దేవ్ దగ్గరకు యాపిల్ లాక్కుని తిన్నది చాలు, కొంచెం బాధపడినట్లు యాక్ట్ చేయండి అంది. నందు ఏం చెప్తుందో ఏం చేస్తుందో అర్థం కాక ఫ్రెండ్స్ ఇద్దరు ముఖాలు ముఖాలు చూసుకున్నారు. అప్పుడే సహస్ర యుక్తాతో అక్కడికి ఎంటర్ అయింది. అందరూ వెంటనే అలర్ట్ అయ్యారు. మిస్టర్ దేవ్, ఈయనకి దెబ్బలు బాగా తగిలాయి, బాడీ స్కానింగ్ ఇంకా కొన్ని ఎక్స్రేలు తీసాం, రిపోర్ట్స్ బట్టి చూస్తే ఈయనకు one month full bed rest అవసరం, తనని చాలా బాగా జాగ్రత్తగా చూసుకోవాలి అన్నాడు. అయ్యో డాక్టర్, వన్ మంత్ ఇక్కడే ఉండడం అంటే మాకు కష్టం, ఇక్కడ ఉంచుదామంటే ఇక్కడ తనని చూసుకునే వాళ్ళు ఎవరూ లేరే, పోనీ ఇండియా తీసుకెళ్తాం, అక్కడైతే వాళ్ళ ఫాదర్ ఉంటారు, అవసరమైతే మేము కూడా ఉంటాం అంది నందు. నో, అతని స్థితిలో జర్నీ చేయకూడదు, అలా చేస్తే అతనికి ప్రాణానికే ప్రమాదం, నేను చెప్పినట్లు చూసుకోండి అన్నాడు రోషన్. నందు, మీరు ప్రణవ్ గురించి దిగులు పడకండి, తనకి నేనున్నాను కదా అంటూ డోర్ దగ్గర నిలబడిన సహస్రాన్ని దాటుకుని లోపలికి వచ్చింది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరో అర్థం కాక ప్రణవ్ దేవ్ వైపు చూశాడు. ఏమోరా ఇదేం ప్లాన్ చేసిందో ఏంటో అని దేవ్ నందు వైపు చూశాడు.
నందు అతన్ని చూసి కళ్ళు బ్లింక్ చేసి, అలేఖ్య నీకెందుకు శ్రమ, మేము ఏదోలా మేనేజ్ చేసుకుంటాం కదా అంది. అలేఖ్యనా అంటే మార్నింగ్ సహస్రతో చెప్పిన పేరు కదా, మాతోనే ఉంటూ ఈ క్యారెక్టర్ని ఎలా తీసుకొచ్చేసింది అనుకున్నాడు దేవ్. ఏంటి నందు అలా అంటావు, తనతో లైఫ్ షేర్ చేసుకోబోతున్నదాన్ని ఒక నెల చూసుకోలేనా? తన కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత నాది. డిశ్చార్జ్ అయిన వెంటనే తనని మా ఇంటికి తీసుకెళ్తా అంది. ఎవరి అమ్మాయి సినిమా డైలాగ్ చెప్తుంది, పైగా నన్ను తనతో తీసుకెళ్తా అంటుంది అనుకున్నాడు ప్రణవ్. నీ ఇష్టం అలేఖ్య, నీలా బాధ్యతగా చూసుకునే అమ్మాయి రావడం ప్రణవ్ గారు అదృష్టం అంది నందు. ఓకే, అతన్ని చూసుకునే మనిషి ఉన్నారు కదా, ఇంకొన్ని రిపోర్ట్స్ రావాలి, అవి నార్మల్గా ఉంటే రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తాం. నేను ఇచ్చిన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడండి, ఇంకా నేను చెప్పినప్పుడు చెకప్కి తీసుకురండి అన్నాడు రోషన్. ఓకే డాక్టర్ అంది నందు. రోషన్ అక్కడి నుంచి వెళ్తూ గుమ్మం దగ్గరున్న సహస్రాన్ని చూసి, సహస్ర గారు మీరేంటి ఇక్కడున్నారు అన్నాడు. యుక్తాకి ఫీవర్ తగ్గిందా అన్నాడు ఏమీ అరిగినట్టు. నందు కూడా అప్పుడే సహస్రాన్ని చూసినట్లు సహస్ర దగ్గరికి వెళ్ళి, సహస్ర గారు మీరేంటి ఇక్కడ అంది. అది ఈ యుక్త మీకోసం ఏడుస్తుంటే తీసుకొచ్చాను అంది సహస్ర. అవునా అంటూ యుక్తానెత్తుకొని, రండి సహస్ర గారు, ఎలానో వచ్చారుగా, కాసేపు ఇక్కడ ఉండి ఇంటికెళ్దాం అంది నందు. సహస్ర మెల్లగా అడుగులు వేసుకుంటూ లోనికి వెళ్ళి ప్రణవ్ని చూస్తూ అక్కడ ఒక పక్కగా నిలబడింది. నందు యుక్తాన్ని ఎత్తుకుని అక్కడున్న చైర్లో కూర్చుని, ఏంటండి అక్కడే నిలబడ్డారు, వచ్చిలా కూర్చోండి అంది నందు తన పక్కనున్న చైర్ చూపిస్తూ. సహస్ర సరే అని వెళ్ళి నందు పక్కన కూర్చుంది. నందు అలేఖ్య వైపు చూసి కళ్ళతోనే ఏదో సైగ చేసింది. ఆమె సైగలు అర్థమైన అలేఖ్య ప్రణవ్ పక్కకు వెళ్ళి కూర్చొని అతని చేయిపై చేయి వేసి, ప్రణవ్ ఇప్పుడు ఎలా ఉంది? దిగులు పడకండి, మీకేం కాదు, మీకు నేనున్నాను. అయ్యో మర్చిపోయాను, మీరు మధ్యాహ్నం సరిగ్గా భోజనం కూడా చేయలేదు, కొంచెం ఫ్రూట్స్ తినండి అని అక్కడే ఉన్న యాపిల్ కట్ చేసి అతనికి తినిపిస్తుంది. ఇదేంటి ఏదేదో మాట్లాడుతుంది, తినిపిస్తుంది, అసలు ఈ నందు నా జీవితం ఏం చేద్దామనుకుంటుంది అనుకున్నాడు ప్రణవ్. ఏంటి ప్రణవ్ అలా ఆలోచిస్తున్నారు? నేను ఉండగా మీకు ఎలాంటి దిగులు ఉండకూడదు. ఇప్పుడు నేను మీకు సేవలు చేస్తున్నానని ఫీల్ అవ్వక ఫీల్ అవ్వకండి. రేపు మన పెళ్ళయ్యాక మీతో నేను కూడా సేవలు చేయించుకుంటా అంది సిగ్గుపడుతున్నట్లు. ప్రణవ్ ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలానే చూస్తున్నాడు. దేవ్కైతే ప్రణవ్ పరిస్థితి చూసి చాలా నవ్వు వచ్చేసింది. కానీ నవ్వు ఆపుకొని ప్రణవ్కి దగ్గరగా వెళ్ళి, రేయ్ ఇదంతా నందు ఆడుకున్న నాటకం, నువ్వేం ఆలోచించకుండా ఫాలో అయిపో, అమ్మాయి కూడా బాగుంది, కాసేపు ఎంజాయ్ చెయ్యి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏంట్రా ఎంజాయ్ చేసేది నా ముఖము, సహస్ర చూడు నన్ను తినేసేలా ఎలా చూస్తుందో అనుకున్నాడు ప్రణవ్ మనసులో. ఏంటి ప్రణవ్ నేను వచ్చాక కూడా డల్లుగా ఉన్నావు, మీరు ఇలా ఉంటే నాకు అస్సలు బాగాలేదు, నా కోసమైనా మీరు నవ్వుతూ ఉండాలి, ముందు తినండి అంటూ అతనికి యాపిల్ ముక్క తినిపించింది. అలేఖ్య మాటలకి సహస్రకు ఒళ్ళు మండిపోతుంది. అదంతా ఆమె పక్కనే ఉన్న నందు గమనిస్తూనే ఉంది. మొత్తానికి సహస్ర గారిలో చేంజ్ మొదలైంది. ఇంకొంచెం డోస్ పెంచితే నేను అనుకున్నది సాధించేయచ్చు అనుకుని, సహస్ర గారు పదండి అలా బయటికి వెళ్దాం, కాబోయే భార్యాభర్తలు కదా, వాళ్ళేదో మాట్లాడుకుంటారు, మధ్యలో మనమెందుకు అంది నందు.
సహస్ర చేసేదేమి లేక ప్రణవ్ను గుర్రుగా చూస్తూ నందు వెనక వెళ్ళింది. వాళ్ళు వెళ్ళాక ఆ అమ్మాయి ప్రణవ్ పక్కన నుంచి లేచి కుర్చీలో కూర్చొని, ఏంటి బాస్ ఏదో ఆడవాళ్ళని అప్పుడే కొత్తగా చూసినట్టు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అంది. నా సిచ్యువేషన్ నీకు చెప్పినా అర్థం కాదులే తల్లి, నువ్వు ఆ యాపిల్ తిను అని సహస్ర ఎందుకు ఏమనుకుందో ఎలా రియాక్ట్ అవుతుందో అని ఆలోచిస్తూ ఉన్నాడు. కాసేపటి తర్వాత యుక్తాన్ని తీసుకుని సహస్ర వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక నందు రోషన్కి కాల్ చేసి, రోషన్ గారు సహస్ర వెళ్ళిపోయింది, మీరు ప్రణవ్ రూమ్కి వచ్చేయండి, పార్టీ చేసుకుందాం అంది. తర్వాత ప్రణవ్ రూమ్లోకి వెళ్ళి, thanks Rosie, నువ్వు మాకు మామూలు హెల్ప్ చేయలేదు అంది. నా డ్యూటీ నేను చేశాను, ఇంతకీ ఎలా ఉంది మేడం నా యాక్టింగ్ అంది రోజీ. సూపర్ చేసావు పో, నీకు యాక్టింగ్లో మంచి ఫ్యూచర్ ఉంది, ఉండు ఇప్పుడే వస్తాను అని దేవ్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు కొంచెం మనీ కావాలి అంది. మన కరెన్సీ అయితే ఓకే కానీ ఇక్కడ కరెన్సీ నా దగ్గర అవైలబుల్గా లేదు, ఇంతకీ నీకు మనీ ఎందుకు అన్నాడు దేవ్. రోజీకి ఇవ్వడానికి. సరే మీ దగ్గర లేవు కదా, నేను రోషన్ గారితో మాట్లాడతాను అని లోనికి వెళ్ళి, రోజీ రేపు మార్నింగ్ నేను చెప్పిన టైంకి ఇక్కడికి వచ్చేసేయ్, నీ పని అవ్వగానే మనీ ఇస్తా అంది. మనీదేముంది మేడం, ముందు మీ పని అయితే చాలు, రేపు కలుద్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది రోజీ. ఆమె వెళ్ళగానే రోషన్ కూల్ డ్రింక్స్ ఇంకా స్నాక్స్తో అక్కడికి వచ్చాడు. నందు కూల్ డ్రింక్స్ గ్లాస్లో పోసి ప్రణవ్కిస్తూ, ఏంటి ప్రణవ్ గారు అలా ఉన్నారు, మన ప్లాన్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయింది, ఇంకా ఎంజాయ్ చేయండి ఈ మూమెంట్ని అంది. ఏమో నందు, నువ్వు ఇలా చెప్తున్నా కానీ నాకైతే భయంగా ఉంది, ఒకవేళ సహస్ర రియాక్ట్ అవ్వకపోతే అన్నాడు. ప్రణవ్ గారు, మీకు మా ఆడాల సైకాలజీ తెలీదు. ఆడవాళ్ళు తాము ప్రేమించిన వాళ్ళ మీద కోపం అయితే చూపిస్తారు కానీ వాళ్ళని వదులుకోవడానికి సిద్ధపడరు. పైగా తను అనుకున్న మనిషితో ఎవరైనా క్లోజ్గా ఉంటే అస్సలు సహించలేరు. మీరు ఎక్కువ ఆలోచించకుండా రేపు జరగబోయే అద్భుతం గురించి వెయిట్ చేయండి అంది. ఏం అద్భుతమో ఏంటో, నాకైతే చాలా టెన్షన్గా ఉంది అన్నాడు ప్రణవ్. సరే మీకే అంత టెన్షన్ పడాలని ఉంటే పడండి, మేం మాత్రం ఎంజాయ్ చేస్తాం అని ఒక గ్లాస్ రోషన్కిచ్చి, thanks Roshan గారు, మీరు చాలా హెల్ప్ చేశారు, మీరు లేకపోతే ఇదంతా అయ్యేదే కాదు అంది. నీ ఉద్దేశం మంచిదైనప్పుడు నీకు హెల్ప్ చేయకుండా ఎలా ఉంటాను చెప్పు అన్నాడు రోషన్. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే దేవ్ అక్కడికొచ్చాడు. రోషన్తో నవ్వుతూ మాట్లాడుతున్న నందుని చూసి అతనికి ఎక్కడో కాలింది. ఆమెను కోపంగా చూస్తూ, ఇది హాస్పిటల్, ఇలా నవ్వితే చూసే వాళ్ళు ఏమనుకుంటారు అన్నాడు. సార్ ఏదైనా అనుకోవడానికి ఇక్కడ మనం తప్ప ఎవరూ లేరండి, రండి మీరు కూడా చల్లచల్లగా కూల్ డ్రింక్ తాగండి అంది. నాకేం వద్దు అని దేవ్ ప్రణవ్ పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. కొంతమందిని మనం మార్చలేం అని దేవ్కి వినపడేలా అని, రండి రోషన్ గారు మనం ఇలా కూర్చొని మాట్లాడుకుందాం అంది. అయ్యో నందు, రోషన్ గారేంటి, నన్ను రోషన్ అని పిలు, మనం ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయాం కదా అన్నాడు రోషన్. అవును కదా, ఇక నుంచి నేను మిమ్మల్ని రోషన్ అనే పిలుస్తా. మీకు ఒక విషయం తెలుసా, నాకు ఇప్పటి వరకు ఒక్క బాయ్ ఫ్రెండ్ కూడా లేరు, మీరే నా ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ అంది నవ్వుతూ. రే ప్రణవ్, చూసావా దాని ఓవర్ యాక్షన్, వాడు తన బాయ్ ఫ్రెండ్ అట, అసలు మనం ఇక్కడికి వచ్చిన పనేంటి, అది చేస్తుందేంటి అన్నాడు దేవ్. దేవ్ ఎందుకురా అంత కోపం, అందరితో ఫ్రెండ్లీగా ఉండడం నందు నైజం, అతను తన ఫ్రెండ్ అనే కదా అంటుంది, ఇందులో తప్పే ఉంది. అయినా నువ్వే అన్నావు కదా తనకి నీకు మధ్య ఎలాంటి రిలేషన్ లేదని, మళ్ళీ ఏంటిదంతా అన్నాడు ప్రణవ్.
నందు తనని ఫ్రెండ్ అనడంతో రోషన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నందు, నువ్వు నా ఫ్రెండ్ అయినందుకు నేను చాలా లక్కీ. అవును, నువ్వేం చేస్తుంటావు ఇండియాలో? ఏమైనా జాబ్ చేస్తున్నావా అన్నాడు. నందు దేవ్ వైపే చూస్తూ, మొన్నటి వరకు ఒక మనిషి లేని మనసు లేని మనిషి దగ్గర జాబ్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు మానేశాను. ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్ అంది నందు. అవునా, నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు ఇక్కడ ఉండిపోవచ్చు కదా, మా హాస్పిటల్లోని నీకు మంచి జాబ్ ఇప్పిస్తా అన్నాడు రోషన్. నందు అతనికి ఏం సమాధానం చెప్తుందా అని దేవ్ ఆతృతగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. సారీ రోషన్, నాకైతే ఇక్కడ ఉండాలని లేదు. ఒకవేళ ఫ్యూచర్లో నా మనసు ఏమైనా మార్చుకుంటే ఖచ్చితంగా వస్తాను. నందు మాటలు విన్న దేవ్, బ్రతికిపోయింది, ఇది గనక ఇక్కడ ఉండిపోతానంటేనా ఇద్దరిని కలిపి ఈ బిల్డింగ్ పై నుంచి కింద పడేసేవాణ్ణి అన్నాడు. రేయ్, ఎందుకురా నీకంత కడుపు మంట అన్నాడు ప్రణవ్. రేయ్, ఏంట్రా వాగుతున్నావు, నాకు కడుపు మంట ఏంటి, నాకు నీలా యాసిడిటీ లేదు అన్నాడు దేవ్. ప్రణవ్ నవ్వుతూ, నీకు లవ్ యాసిడిటీ వచ్చిందని అనుకుంటున్నా అన్నాడు. నీ మొహం, నాకెవరి మీద లవ్ లేదు, నీకు తెలుసు కదా నా ముందు ఎవరైనా ఎగస్ట్రాలు చేస్తే నాకు నచ్చదని, అందుకే అలా అన్నాను. అయినా వాడు డాక్టర్, డాక్టరేనా పేషెంట్లు వదిలేసి దీని దగ్గర సోది కబుర్లు చెప్తా కూర్చున్నాడు. దేవ్, అసలు ఏంట్రా నీ ప్రాబ్లం? నందు మీద నీకు ఫీలింగ్ లేనప్పుడు తను ఎవరితో మాట్లాడితే నీకెందుకు, తనతో ఎవరు మాట్లాడితే నీకెందుకు, నువ్వు సైలెంట్గా కూర్చో అన్నాడు. ఇక్కడ కూర్చుని ఈమెలో డ్రామా చూడడం నా వల్ల కాదు అని బయటికి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు నందు, దేవ్, ప్రణవ్, రోషన్, రోజీ సహస్ర కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నందు, సహస్ర వస్తుందంటావా అన్నాడు ప్రణవ్. నా లెక్క ప్రకారం ఈ పార్టీకి రావాలి ప్రణవ్ గారు అంది నందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.